Kiran గారు, ఎందుకంటే షార్ట్ టైంలో చాలా ఫాస్ట్గా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. Really thank you. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మన జీజీహెచ్లో మీ అందరి మధ్యన ఈ చక్కటి కార్యక్రమం మనం చేసుకుంటున్నాము. సో ఇంతమంది మధ్య ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగనన్న ఆశీస్సులతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్ లో ఈ వేడుకల్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. And I see all our health staff అందరూ అందరూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. I see all of them. Thank you all. And at the same time lot of youngsters here. Hello Dheeraj, కూర్చోమ్మా Dheeraj. And at the same time lot of youth wing is here. వీళ్ళందరూ నిన్నే మాట్లాడుకున్నాము, మన సీఎం గారి బర్త్డే ఎలా చేద్దాము ఏంటని మాట్లాడుకున్నప్పుడు మన కలం హరినాథ్ రెడ్డి ముందుకొచ్చి, అక్క యూత్ వింగ్ తోడుగా ఉంది మీకు, మీరు చెప్పండి ఎలా చేద్దాము, యూత్ వింగ్ అంతా కూడా తోడుంటది, జగనన్న బర్త్డేకి మనం ముందుండి నడిపిద్దామని చెప్పి అప్పటికప్పుడు ఈ ప్రోగ్రామ్ ని డిజైన్ చేసి మరి ఇంతమంది యూత్ వచ్చి దీన్ని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నటువంటి మన యూత్ వింగ్ కి, ఎస్పెషల్లీ కలం హరినాథ్ రెడ్డికి and all the all the Y S R Congress Party youth wing అందరు కూడా నా thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు మరి కార్యక్రమానికి మన మధ్యకు వచ్చినటువంటి మన వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరి గారికి, అలాగే ధీరజ్కి, అలాగే మా లాల్పురం రామన్నకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పద్మావతి గారికి రీసెంట్ గా ఛార్జ్ తీసుకున్నారు. సేమ్ టైం మా డిప్యూటీ మేయర్ కి, మా డాక్టర్స్ అందరికీ, all the eminent doctor community అందరికీ కూడా, and especially media, thank you all for being here. ఈరోజు మనం మాట్లాడుకున్నట్టయితే వాస్తవంగా నిన్న గుంటూరు వెస్ట్ కి సంబంధించి కార్యకర్తల సమావేశం నిన్న వేసుకోవడం జరిగింది. అఫీషియల్ గా మన గిరన్న అందరి నాయకుల మద్దతుతో నిన్న వెస్ట్ లో నిన్న మనము ఈ సమావేశంతో మరి వెస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా మరి నిన్నటి నుంచి మనము మొదలు పెట్టుకున్నాము. మరి ఈ రోజు ఫస్ట్ ప్రోగ్రామ్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో భాగమవడం చాలా సంతోషంగా ఉంది. On this occasion, on behalf of all of you over here, many more happy returns of the day to you, Jagananna. I'm wishing from all of you from here.
Happy birthday.
మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే తొందరలో ఓ నాలుగు రోజుల్లో క్రిస్మస్ పండుగ ఉంది, అండ్ then మనకు న్యూ ఇయర్ ఉంది, అండ్ then అక్కడి నుంచి ఒక పదిహేను రోజుల్లో సంక్రాంతి ఉంది. ఇవన్నీ వరుసగా పండుగలు ఉండగా మరి ఈ అన్నిటికన్నా ముందు ఈ రోజు మనం ముందున్నటువంటి పండుగ పేరేంటి? మన ముఖ్యమంత్రి గారు, మన చీఫ్ మినిస్టర్, మన జగనన్న పుట్టినరోజు. మరి అన్ని వేడుకల కన్నా అన్ని వేడుకలు కలగలుపుకొని ఈ రోజు మనం చేసుకుంటున్నటువంటి వేడుక మన జగనన్న పుట్టినరోజు వేడుక. వాస్తవంగా మనం చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా చూసుకున్నట్టయితే ప్రతి నెల ప్రతి సంవత్సరము మనకు వేడుకలు వస్తూనే ఉన్నాయి. వేడుకలు ఎలా వస్తున్నాయో లిస్టు చదువుకుంటూ పోతే చాలానే ఉంటుంది. జగనన్న అమ్మఒడి వచ్చిన రోజు ఒక వేడుకే, ఆసరా పడితే ఒక వేడుకే, చేయూత పథకం రిలీజ్ చేస్తే ఒక వేడుకే, అలా లానేస్తం కాపునేస్తం, అలా మనం చూసుకున్నట్టయితే ఏ పథకమైనా కూడా ఒక రకంగా ఆరోగ్యశ్రీ ప్రొసీజర్లు పెంచితే కూడా అది కూడా వేడుకే. ఇలా మనం ఏ విధంగా ఈ రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు అని చెప్పి మరి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారంటే అది వేడుకే. ఈ హాస్పిటల్కి యొక్క ఎంత గుర్తింపు కానీ, ఈ హాస్పిటల్కి మీ ఈ హాస్పిటల్ మీద ఎంతో ఒక నమ్మకంతో ఇప్పటి నుంచో కూడా వస్తున్నటువంటి ప్రజలు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ హాస్పిటల్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మన గుంటూరు హాస్పిటల్ని మనం చూసుకున్నట్టయితే నాడు నేడు కింద ఐదు వందల కోట్లతో మరి ఈ హాస్పిటల్ని రూపురేఖలన్నీ మారుస్తూ దీన్ని అభివృద్ధి పదంలో మనం ముందుకు తీసుకువెళ్తా ఉన్నాము. మరి దీనికి సంబంధించి కొన్ని పనులు ఇప్పటికే మొదలయ్యాయి. అలాగే ఎప్పటి నుంచో కూడా మూలకు పడున్నటువంటి ఎంసీహెచ్ హాస్పిటల్ దాదాపు ఎనభై ఆరు కోట్లతో మరి జిమ్ఖానా వారి సహకారంతో మన ప్రభుత్వము, మన జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఆ ఎంసీహెచ్ అలా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మరి జిమ్ఖానా వారిని ఎంకరేజ్ చేస్తూ మన ప్రభుత్వం వారిని ప్రోత్సహించి మరి మీరు ముందుండండి, మేము వీలైనంత వరకు కూడా మాక్సిమం సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి మరి ఈ రోజు ముందుండి శరవేగంగా కూడా ఎంసీహెచ్ బ్లాక్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మరి తొందరలో ఆ పనులు కూడా పూర్తి చేసుకుని ఎంసీహెచ్ హాస్పిటల్ ని మనం ప్రారంభించుకోబోతున్నాము. అలాగే ఈ గుంటూరు జీజీహెచ్ కి సంబంధించి సిఐఐ సిఐఐ వారితో మాట్లాడి ఫలానా మా జిల్లాలో ఈ హాస్పిటల్ ఉందండి, మీ సహాయ సహకారాలు అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా వారిని రిక్వెస్ట్ చేసి సిఐఐ వారిని ఒప్పించి ఆబ్జిన్ బ్లాక్ ని మనం డెవలప్ చేద్దాము, అది ఎంతగానో ఉపయోగపడుతుందని రిక్వెస్ట్ చేసి అరవై ఐదు లక్షలతో సిఐఐ వారితో ఒప్పందంకి వెళ్ళి మరి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకో one one and half month లో ఆ పనులు పూర్తి చేసుకుని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అరవై ఐదు లక్షలతో మనం పూర్తి చేసుకున్నటువంటి పనులని తొందరలోనే మనం ప్రారంభించుకోబోతా ఉన్నాము. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా హెచ్పిసిఎల్ వారు హెచ్పిసిఎల్ వారు బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ ని సిఎస్ఆర్ కింద మనకు డొనేట్ చేయడం జరిగింది. విశాఖపట్నంలో ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్సెస్ ని వాళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఒక పది వెహికల్స్ ని డొనేట్ చేస్తే, నేను ఎంతో అంత ఈ జిల్లా మంత్రిగా కొంత స్వార్థం ఉంటది కదా, ఏమండి మా జిల్లాకు కూడా కొంచెం ఇవ్వండి అని చెప్పి మరి వారితో మాట్లాడి వారిని రిక్వెస్ట్ చేసి మరి అక్కడి నుంచి ముప్పై లక్షలు ఖరీదయ్యేటువంటి ఒక్కొక్క వెహికల్ ఈ రోజు అరవై లక్షలతో ఈరోజు గుంటూరు జీజీహెచ్ కి దీన్ని మరి వాళ్ళ డొనేషన్ తో ఇక్కడ మనం డెడికేట్ చేస్తా ఉన్నాము. Especially east and west constituencies కి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవైపున మన ప్రభుత్వం తరఫున మనకున్నటువంటి వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్ అన్ని మనకున్నాయి, అయినప్పటికీ కూడా అడిషనల్ గా అవసరం అవుతుంది, ఉపయోగపడుతుంది అని చెప్పి పర్సనల్ రిక్వెస్ట్ తో వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి ఈ అంబులెన్స్ ఈ రోజు తీసుకురావడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ ప్రయారిటీగా వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఈ అంబులెన్సెస్ ని పూర్తి స్థాయిలో కూడా అటాచ్ చేసి అటు ఈస్ట్ కి ఇటు వెస్ట్ కాన్స్టిట్యున్సీ కూడా ప్రయారిటీ మీద వీటిని అటాచ్ చేసి యూటిలైజ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. At all at the same time Aarogyasri trust నుంచి కూడా ఈ అంబులెన్సెస్ ని కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో పూర్తి స్థాయిలో ఏ ఎమర్జెన్సీ అయినా కూడా మనకున్నటువంటి వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్ తో పాటు ఈ సిఎస్ఆర్ లో మనం ఈ రోజు హెచ్పిసిఎల్ వాళ్ళు డొనేట్ చేస్తున్నటువంటి మనం తీసుకొచ్చినటువంటి ఈ అటాచ్డ్ అంబులెన్సెస్ కూడా పోటా పోటీని కూడా పని చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇంకా వీలైనంత వరకు కూడా మన జీజీహెచ్ కి సంబంధించి ఎప్పటికప్పుడు మానిటర్ చేయటము, ఏ ఏం కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ అంతా కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు మేము రివ్యూ చేసుకుంటూ, అండ్ ఎస్పెషల్లీ కిరణ్ గారు మీరు చూశారు, ఆయన గంట సేపు మాట్లాడాడు. ఆ గంట సేపులో చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పాడు. ఎందుకంటే మనం చేస్తుందే మరి కిరణ్ గారు చెప్పడం జరిగింది.